Hi guys, welcome to the my channel. ఇప్పుడు మనం చూస్తున్నది పొత్తంగి గ్రామంలోని పొట్టేశ్వరుని ఆలయం. మీరు శివరాత్రి రోజు దర్శనం చేసుకోవడానికి టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే జన సమూహం ఎక్కువగా ఉంటుంది కనుక. అది VIP ticket. Special దర్శనం అయితే 100 రూపాయలుగా ఉంటుంది. నార్మల్గా లైన్లో నిల్చుని వెళ్ళాలంటే చూసుకోవచ్చు, 3-4 గంటల సమయం కాసి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. అది 20 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఈ ఆలయం మహేంద్రతనయ నదికి ఆనుకొని ఉంటుంది. ఇందులో దేవాలయంలో ఉండే పైమెట్టును మహేంద్రతనయ నీరు కానీ చేరినట్లయితే ఆ ఊరంతా జలమయమైపోతుందని ఆ ఊరి వాళ్ళ నమ్మకం. ఇంతవరకు ఆ పైమెట్టు మునగలేదని ఆ ఊళ్ళో వాళ్ళే చెబుతుంటారు. ఇది ఒక శైవ క్షేత్రం. ఇది వాట్పా శిల్పకళను పోలి ఉంటుంది. దీన్ని మరోవైపు చూసినట్లయితే పూరి జగన్నాథ స్వామి దేవాలయాన్ని పోలి ఉంటుంది. దీనిని దేవుళ్ళు కట్టిన దేవాలయం అని కూడా అంటారు. ఈ దేవాలయం మందస పట్టణానికి 7 కిలోమీటర్ల దూరంగాను, అలాగే కొర్లాంకి 5 కిలోమీటర్ల దూరంలోను, సోంపేటకి 16 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. అలాగే ఈ దేవాలయం మహేంద్రతనయ నది ఒడ్డున ఉంటుంది. మహేంద్రతనయ నది మహేంద్రగిరి కొండల్లో పుట్టి మూడు పాయలుగా చేరి, ఉపనదులుగా చేరి మళ్ళీ బారువ వద్ద బంగాళాఖాత సముద్రంలో కలుస్తుంది. పొత్తంగి గ్రామానికి 5 కిలోమీటర్ల దూరంలో మహేంద్రతనయ పుట్టిన చోట పరశురాముండి ఉంటుంది. చరిత్రలోకి వెళ్ళినట్లయితే ఇంద్రుడంతటి వాడే గురుహత్య, బ్రహ్మహత్య తొలగించిన అపూర్వమైన పర్వతము మహేంద్ర పర్వతము. అంటే మహేంద్రుడు అడుగుపెట్టిన స్థలము అని అర్థము. అక్కడ అడుగు పెడితే పరమ పాపాలు పోతాయి. ఎవరైనా తెలిసో తెలియకో గురువులను చంపిన, తల్లిదండ్రులను దూషించిన, పూజ్యులైన పౌరాణికులను తిట్టిన, ఇంకా పెద్దలీల పండితులను దూషించిన పరనింద పాపం తొలగడానికి మహేంద్ర పర్వతానికి వెళ్ళమని శాస్త్రం చెబుతుంది. క్షత్రియులందరినీ గండ్రగొడ్డలు పెట్టి నరికేసిన పరశురాముడు కోపం చల్లారడం కోసం రాత్రిపూట మహేంద్ర పర్వతంపై తపస్సు చేస్తుంటాడు. అందుకే మహేంద్రం వెళ్ళిన వారంతా పరశురాముని దర్శించుకొని, కుంతీదేవి దర్శించుకొని నేరుగా పొత్తంగి వచ్చి పొట్టేశ్వర స్వామి ఆశీర్వాదాన్ని అందుకుంటారు. ఈ నాలుగు శైవ క్షేత్రాలను దర్శించుకున్న యెడల పాప విమోచనం కలిగి వారు చేసిన పాపాలు అన్నీ తొలగిపోతాయి.
ఇక్కడ పొట్టేశ్వర స్వామి దర్శించుకున్న భక్తులంతా తరువాత బారువలో ఉండే కోటిలింగేశ్వర ఆలయాన్ని దర్శించుకుంటారు. ఇలా ముందుగా పొట్టేశ్వర స్వామిని దర్శించుకొని, ఆ తర్వాత బారువలో ఉండే కోటిలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి గల అద్భుత కారణం ఉంది. ఈ ఆలయానికి సంబంధించి ఇతిహాస గాథకి వస్తే, ద్వాపర యుగంలో పాండవులు అరణ్యవాసంలో అర్జునుడి పితృశ్రాద్ధం కొరకు ఖడ్గమృగం వేటకు వెళ్ళి కపిలేంద్ర అనే ఆవుని ఖడ్గమృగంగా భావించి ధనుస్సుతో కొట్టగా, ఆ ఆవు యొక్క శరీర భాగాలు ఒక్కొక్కటి ఒక్కొక్క చోట చెల్లాచెదురుగా నాలుగు వైపులా పడ్డాయి. ఆవు యొక్క శిరస్సు భాగం మహేంద్ర పర్వతంపై పడగా, ఆవు యొక్క రక్తం కోటి చుక్కలు బారువలో పడటంతో అక్కడ కోటిలింగేశ్వర స్వామి ఆలయంగాను, అలాగే ఆవు పొట్టు పొత్తంగిలో పడటంతో పొట్టీశ్వరుడుగాను, మరియు పొత్తంగికి దగ్గరలో ఉన్న సంతోటలో ఆవు గోమాత యొక్క చెవిరాలి పడడం వలన అక్కడ గోకర్ణేశ్వర స్వామిగాను, అదేవిధంగా కళింగదల్ డ్యామ్ వద్ద గోవు యొక్క కాలి డెక్క పడడంతో అక్కడ డెక్కేశ్వర స్వామి దేవాలయంగాను ఏర్పడ్డాయి. ఈ విధంగా బాణం వేసిన అర్జునుడు గోహత్య నివారణకు తపస్సు చేసి కపిల ఆవు పడి ఉన్న ఆవు యొక్క భాగాలు పడి ఉన్న ఒక్కొక్క చోట ఒక్కొక్క దేవాలయంగా నిర్మించబడ్డాయి. ఇవే పరిశుద్ధమైన శైవ ఆలయాలుగా మారాయి. ఈ దేవాలయం చుట్టూ జైన మరియు బౌద్ధ విగ్రహాలు దర్శనమిస్తాయి. పొత్తంగి పొట్టేశ్వర స్వామి దేవాలయంలో ఒక జైన రాతి విగ్రహం ఉన్న చక్రం బట్టి జైన తీర్థాంకులలో ఐదవ తీర్థాంకుడైన సుమతినాథ్ కాలం నాటిదని చెప్పబడుతుంది. ఇటువంటి చిహ్నాలు కలిగిన దేవాలయాలు మన దేశంలో రెండు చోట్ల మాత్రమే ఉన్నాయి. అది అస్సాం రాష్ట్రంలోని సూర్య పహాడ్లో ఉంది. రెండవది మన పొత్తంగి దేవాలయం మాత్రమే కనిపిస్తుంది. ఈ ఆలయ ప్రాంగణంలో విఘ్నేశ్వర దేవాలయంతో పాటు ఎంతో మహిమగల దుర్గామాత అమ్మవారు మరియు జగన్నాథ స్వామి యొక్క దేవాలయం మరియు అయ్యప్ప స్వామి దేవాలయం, మరెన్నో ఎన్నో విగ్రహాలు కలిగిన నవగ్రహ శిల దేవాలయాలు కూడా కనిపిస్తాయి. బలభద్ర, సుభద్ర అమ్మవారి మూర్తులు కూడా ఇక్కడ చాలా సౌందర్యంగా కనిపిస్తాయి.
ఈ దేవాలయం లోపలికి ప్రవేశించగానే ఏదో ఒక తెలియని ఆధ్యాత్మిక ఆనందానికి లోనవుతాము. అలాగే ఇక్కడి దుర్గాదేవి అమ్మవారు పవిత్ర దేవతగా భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారమై కోరికలు నెరవేర్చే తల్లిగా పూజలు అందుకుంటుంది. అందుకనే భక్తులంతా ముందుగా గోమాత శిరస్సు ఎగిరి కింద పడిన మహేంద్రం చేరుకొని, ఆ తరువాత పరశురాముని మరియు కుంతీదేవిని దర్శించుకొని, గోవు యొక్క పొట్ట కింద పడిన పొట్టేశ్వర స్వామి దేవాలయానికి అనగా పొత్తంగి చేరుకొని, ఆ తరువాత సంతోట డక్కినేశ్వర స్వామిని దర్శించుకొని నేరుగా బారువ ప్రయాణం చేస్తారు. ఈ దేవాలయాన్ని దర్శించుకున్న వారు వారి యొక్క పాప శాప జీవితాన్ని పరిశుద్ధులవుతారు. మీరు ఇక్కడ చూడవచ్చు, చాలామంది చాలా రాత్రి రాత్రి మొత్తం కాలినడకన మహేంద్ర తనయ చేరుకొని రాత్రంతా అడవిలో ప్రయాణించి కాలినడకన మళ్ళీ ఉదయాన్నే పొట్టేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి చేరుకుంటారు. ఈ దేవాలయంలో అతి పురాతన లిపి అయిన దేవనాగరి లిపి అక్షరాలతో వ్రాయబడి ఉంటుంది. అందుకే ఈ దేవాలయాన్ని దేవతలు కట్టిన గుడిగా భావిస్తారు. రాత్రి అవగానే చాలామంది భక్తులు ఈ దేవాలయానికి మళ్ళీ విచ్చేసి సంధ్యా హారతిని వెలిగించి వారి వారి ఇళ్లకు చేరుకుంటారు. ఇందులో ఎటువంటి కల్పితాలు కానీ ఏమి కానీ లేవు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.